ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. మీరు బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేస్తున్నారా? డబ్బులు పెట్టి తెగ ఆన్లైన్ ఆటలు ఆడుతున్నారా? అయితే మీరంతా బీ అలర్ట్. మీ మొబైల్ ఫోన్స్ బ్లాక్ అయ్యే రోజులు వస్తున్నాయి. బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేశారో మీ ఫోన్ పని సంగతి అంతే. బెట్టింగ్ భూతాన్ని తరిమికొట్టే విధంగా ఏపీ ప్రభుత్వం ఫోకస్ చేసింది. దానిలో భాగంగానే బెట్టింగ్ రాయుళ్ల ఆట కట్టించేందుకు కొత్త సాఫ్ట్వేర్ను సిద్ధం చేస్తోంది. బెట్టింగ్ జీవితాలను నాశనం చేస్తోంది, కుటుంబాలను రోడ్డున పడేస్తోంది. చెట్టంత కొడుకులు బెట్టింగ్లో డబ్బులు కోల్పోయి చనిపోతుంటే తల్లిదండ్రులు నరక యాతన అనుభవిస్తున్నారు. ఆన్లైన్ ఆటలు సర్వం కోల్పోయి అప్పులు పాలై ఓ కుటుంబం పెద్దనే ఆ కుటుంబాన్ని చిదిమేస్తున్నాడు. అత్యాశకు పోయి బెట్టింగ్ ఆడటంతో ఇలాంటి దారుణాలు మనకు తెలుగు రాష్ట్రాల్లో నిత్యకృత్యంగా మారాయి. సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్ లాంటి వారు బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేయడంతో మారుమూల గ్రామాల్లో స్మార్ట్ ఫోన్ కలిగిన వారు సైతం బెట్టింగ్ భూతానికి అలవాటు పడుతున్నారు. ఎన్నో దారుణాలు, విషాదాల తర్వాత ఆలస్యంగా తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ చర్యలు మొదలయ్యాయి. ప్రమోషన్ చేసిన సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్ మీద తెలంగాణ పోలీసులు కేసులు కూడా నమోదు చేశారు. వారిలో కొంతమందిని విచారించారు కూడా. తాజాగా చంద్రబాబు సర్కార్ కూడా బెట్టింగ్ యాప్స్ పై చర్యలకు సిద్ధమైంది. ఇప్పటికే రాష్ట్రంలో పలు ఆన్లైన్ గేమ్స్ నిషేధం ఉన్నా ఫలితం దక్కడం లేదు. దీంతో బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకోవాలంటేనే భయపడే పరిస్థితి తీసుకురానుంది. ఆన్లైన్ బెట్టింగ్ ఆడొద్దని ఎంత అవగాహన పరిచినా వినకపోవడంతో ఆడే అవకాశం లేకుండా చర్యలు తీసుకుంటోంది. IT శాఖ సహాయంలో కొత్త సాఫ్ట్వేర్ను తయారు చేయించి బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకోగానే సదరు ఫోన్ సమాచారం తమకొచ్చేలా చేయబోతోంది. తద్వారా సదరు మొబైల్ ఫోన్ను బ్లాక్ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. వీలైనంత త్వరగా ఈ సాఫ్ట్వేర్ తయారు చేసి ఇమ్మని హోంశాఖ IT శాఖను కోరినట్లుగా సమాచారం. ప్రభుత్వ ఆదేశాలతో IT శాఖ ఇప్పటికే ఈ సాఫ్ట్వేర్ తయారీ కోసం ముమ్మర ప్రయత్నాలు చేస్తోంది. ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు సఫలమైతే ఇకపై బెట్టింగ్ రాయుళ్లకు చుక్కలు కనిపిస్తాయి. ఏపీ ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ సాఫ్ట్వేర్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.